అమ్మదనం యొక్క కమ్మదనం తెలిసిన వ్యక్తి. అమ్మ అంటే ఒక అనురాగం, ప్రేమ, ఆప్యాయతలు పంచిపెట్టే మాతృమూర్తి. ఓ మహిళగా, అమ్మగా కలెక్టర్ అనేది పెద్ద ఉద్యోగం అయినా మాతృప్రేమ మాధుర్యం తెలిసిన వ్యక్తిగా స్టాల్ బాలికల పాఠశాలలో బాలికలకు ఆ మాధుర్యాన్ని చిన్నారులకు అందించారు గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. స్టాల్ బాలికల పాఠశాలలో తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పాల్గొన్నారు. ఒక్కో విద్యార్థిని అక్కున చేర్చుకుని చిన్నారుల చదువు, భావోద్వేగాలు, ఇతర అంశాల్లో రాణింపు వంటి అంశాలతో కూడిన సంపూర్ణ ప్రగతి నివేదికను తెలియజేయాలి అని ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఓ తల్లిగా బిడ్డల ప్రగతి తెలుసుకోవడానికి వచ్చానని, చిన్నారులతో కలవడం సంతోషంగా ఉందన్నారు. విద్యలో కొత్త మార్పులు ప్రభుత్వం తీసుకువస్తుంది అని అన్నారు.
మీరు మీ సొంత కాల్లో నిలబడాలి. అర్థమైందా? సో ఎవరి పైన కూడా ఆధారపడి ఉండకూడదు. మహిళా సాధికారత గురించి మీకు ఐడియా ఉందా? మహిళా సాధికారత ఆ? తెలుసా? విమెన్ ఎంపవర్మెంట్ ఎవరైనా చెప్తారా మీకు? స్కూల్లో చెప్పారా? చెప్పారా? ఏంటి చెప్పండి.